Hello guys, Vinayaka చవితికి అంతా సిద్ధం చేసుకుంటున్నారా? ఆ వినాయక చవితికి బొజ్జ గణపయ్య బొజ్జ నిండా చాలా ప్రసాదాలు చేస్తున్నాం. అవి ఎంత విశేషమో వ్రతకల్పంలో చెప్పినట్లు ఆ ఇరవై ఒక్క పత్రులు కూడా చాలా ఇంపార్టెంట్. బట్ కానీ మనం మార్కెట్లో వాళ్ళేదో ఆకులు ఇస్తారు, మనం తెచ్చి అవి పూజలో పెట్టేస్తాం. ఎగ్జాక్ట్ గా నాలాగే చాలా మందికి కూడా ఇవే ఆ ఇరవై ఒక్క పత్రులు అన్న విషయం చాలా మందికి తెలియదు. అండ్ that కొంతమందికి తెలిసినా కూడా అన్ని రకాల పత్రులు మనకి ఒక దగ్గర దొరకడం అనేది చాలా కష్టం. సో ఈసారి ఏది పడితే అది ఏ పత్రులో కూడా మనకు తెలియకుండా ఏదో ఒక ఆకులు పెట్టి మనం పూజ చేస్తామే అన్న రిగ్రెట్ మనకు ఉండకుండా ఆ ఇరవై ఒక్క పత్రులు చాలా న్యాచురల్ గా సో ఒక దగ్గరే వాళ్ళు ఒక చక్కటి ప్యాకింగ్ లో చేసి మన కోసం రెడీ చేశారు. మరి వాళ్ళు ఎవరా అని చూస్తున్నారా? Twenty one herbs. So twenty one herbs వాళ్ళు ఈసారి మన గణేష్ పూజకు కావాల్సిన ట్వంటీ వన్ ఇరవై ఒక్క పత్రులను కూడా ఇలా చక్కటి ప్యాకింగ్ లో అండ్ ఫ్రెష్ గా మనందరి కోసం పంపించేస్తున్నారు. సో నేనైతే ఆర్డర్ చేసేసాను, మరి మీదే ఆలస్యం. సో మీకు కూడా ఈ పత్రులు కావాలి అని అంటే W W dot twenty one herbs dot com. So దీని నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను వాళ్ళ ఇన్స్టా అకౌంట్ ని కూడా ట్యాగ్ చేస్తాను. సో వారికి మీరు డైరెక్ట్ గా మెసేజ్ చేసి కూడా మీరు ఇవి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.